స్వచ్ఛమైన చెక్క గానుగ కొబ్బరి నూనె, దీపారాధనకు వాడే నువ్వుల నూనె, mustard oil, groundnut oil, tilseed oil, gingelly oil, olive oil, rice bran oil, Kusuma oil, castor oil, వేప నూనె, ఇప్ప నూనె, స్వచ్ఛమైన గేదె నెయ్యి, ఆవు నెయ్యి, ఆర్గానిక్ హనీ, ఇలా హెల్దీ ఆయిల్స్ తో పాటు క్వాలిటీ రైస్ కూడా మీ ఇంటికి వచ్చేస్తున్నాయి. చిట్టి ముత్యాల rice, basmati rice, brown rice, మనందరూ తెలియని డయాబెటిక్ రైస్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. లేడీస్ కి ఎంతో ఈజీగా ఉండే ఫ్లిప్ టాప్ క్యాప్ తో ఆయిల్ బాటిల్స్ ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. అలానే all over India free shipping అండి. ఇది కేవలం ఒక ఆఫర్ మాత్రమే కాదు, హెల్త్ ప్లస్ సేవింగ్ డబల్ ధమాకా అన్నమాట. 1500 రూపాయలకి కొనుగోలు చేశారంటే కనుక మీకు సేవింగ్స్ బాక్స్ అనేది ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. కస్టమైజేషన్ ప్రకారం మీ ఫ్యామిలీ ఫొటోస్ అయినా సరే, మీ దేవుడి యొక్క ఫొటోస్ అయినా సరే ప్రింట్ చేయించుకోవచ్చు. అయితే ఇక ఆలస్యం ఎందుకు? ఇప్పుడే సుధీర్ ఆయిల్ ట్రేడర్స్ కి రండి. ప్యూర్ ఆయిల్ తో మీ హెల్త్ ని కాపాడుకోండి. సుధీర్ ఆయిల్ ట్రేడర్స్, ఆరోగ్యం కూడా ఆఫర్ కూడా. మన అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారా? Shop number 2 and 3, HRT Sai Nirman complex, Bhavanipuram, Vijayawada.
నమస్తే అండి. మన దగ్గర సుధీర్ ట్రేడర్స్ స్వచ్ఛమైన చెక్క గానుగ ఉంటాయి. అలాగే దీపారాధనలు కూడా ఉంటాయి. All over India up to Delhi వరకు కూడా మన దగ్గర 1 లీటర్ నుంచి కూడా free home delivery facility available.